మొన్న జనవరి తొమ్మిదో తారీఖుకి ఆలగడ్డలో జరిగిన చంద్రబాబు నాయుడు గారి బహిరంగ సభ ఆ సభని విజయవంతం చేయడానికి కదిలి వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇది కేవలము విజయవంతం అనేది చాలా చిన్న మాట మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి పాత రోజులు గుర్తు తెచ్చినారు భూమా నాగరీడిని గుర్తు తెచ్చినారు అని చెప్పి ఆయన మాట్లాడుతున్నప్పుడు చెప్పినవి వింటుంటే నిజంగా అంటే మా అందరికి కూడా చాలా గర్వంగా అనిపించింది కేవలము ఆలగడ్డ కార్యకర్తలే కాకుండా మిగతా నియోజకవర్గాల నుంచి కూడా కార్యకర్తలు రావడం జరిగింది నాయకులు వచ్చినారు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మిగతా జిల్లా నాయకులకి జిల్లా ఇన్ఛార్జీలకి ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీరందరూ కలిసి రావడం వల్లనే ఆలగడ్డ ప్రోగ్రాం విజయవంతం అయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మొన్న ఆలగడ్డలో మాత్రము ఒక పండుగ వాతావరణం కనిపించింది మేము మాట్లాడేటప్పుడు సార్కి ఫోటోలు చూపించినాం ఇరవై ఐదు సంవత్సరాల క్రితము చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఏదైతే ఆలగడ్డలో భూమా నాగిరెడ్డి గారు శోభా నాగిరెడ్డి గారు ఎస్వి సుబ్బారెడ్డి గారు ముగ్గురు కూడా ఉన్నప్పుడు ఏ విధంగా ఘన స్వాగతం పలికినారనేది కూడా ఫోటోలు చూపించినప్పుడు ఆయన కూడా చాలా సంతోషపడ్డారు మళ్ళీ ఆయన మాట్లాడేటప్పుడు కూడా అవన్నీ కూడా గుర్తు తెచ్చుకొని మాట్లాడారు అంటే కుటుంబం పైన ఆలగడ్డ పైన మా పైన మా అందరి పైన కూడా ఎంత అభిమానం ఉంది ఎంత ఆలోచన ఉందనేది కూడా మొన్న ఆయన మాట్లాడుతున్నప్పుడు అర్థమైంది చంద్రబాబు నాయుడు గారు బేల్ మీద బయటికి వచ్చిన తర్వాత రాయలసీమలో జరిగిన మొగ మొ మొదటి బహిరంగ సభ ఆలగడ్డలో జరపడం ఒక ఎత్తే అయితే దానికి దాదాపుగా డెబ్బై వేల మంది పైన రావడం అనేది అసలు ఎవరు కూడా ఊహించుండరు ఆలగడ్డలో మాత్రము ప్రతి ఒక్క నాయకుడికి ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క మండల లీడర్లకి చిన్న స్థాయి కార్యకర్త దగ్గర నుంచి మా వరకు పై వరకు మొత్తం అందరు కూడా ఎంతో ప్రిస్టేజ్ గా తీసుకొని ఏ ఎలాగైనా సరే ఈ సభని విజయవంతం చేయడానికి మనమందరం కూడా కృషి చేయాలని ఒక పట్టుదలతో ఒక కసితో ప్రతి ఒక్కరు కూడా పనిచేయడం జరిగింది నిజంగా అంటే ఎవరు కూడా ఊహించలేదు మహా అయితే ఒక ముప్పై వేల మంది అది కూడా రావచ్చు అది ఇదని చాలా మంది కమెంట్స్ చేసినా కూడా వాళ్ళందరూ చెప్పిన మాటలకి దీటుగా ఎక్కడొస్తారండి ఇంతమంది కార్యకర్తలు ఇంతమంది కదిలి రావడం ఏ పార్టీకి ఏ నాయకుడు వల్ల సాధ్యమవుతుంది కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసము ఆయన సభని విజయవంతం చేయడానికి కోసము పట్టుదలతో కార్యకర్తలు మేమందరం కూడా పనిచేయడం జరిగింది మా వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఆలగడ్డలో చాలా మంది పట్టుదలగా చేశారు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క గ్రామంతో మీటింగ్ పెట్టుకొని వాళ్ళకు రెండు వందల ఓట్లున్నా కూడా మీరు ఇంతమందిని తీసుకురావాలని చెప్పి టార్గెట్ ఇచ్చి వాళ్ళందరితో కూర్చొని మాట్లాడి దాన్ని విజయవంతం చేయడం జరిగింది కానీ దీంట్లో ఇంకొకటి కూడా ఉంది చంద్రబాబు నాయుడు గారు యాక్చువల్గా సభ నాలుగు గంటలకి నాలుగున్నరకి మొదలవుతుందని చెప్పి మొదట షెడ్యూల్ ఇవ్వడం జరిగింది నైట్ స్టే ఉంటారని చెప్పి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది కానీ రేపు చంద్రబాబు నాయుడు గారి సభ అనంగా ఈ రోజు టైమింగ్స్ మార్చడం జరిగింది కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల వాస్తవంగా చెప్పాలంటే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల కానీ కార్యకర్తలు అందరూ కూడా కావాలనే మనల్ని ఇబ్బంది పెట్టడానికి ఎవరో చేస్తున్నారు అని చెప్పి అనుకోని పాపం ప్రిస్టేజ్ గా తీసుకొని ఎందుకంటే నాలుగు గంటల కంటే అందరూ భోజనాలు చేసుకొని ఇళ్ళకాడి నుంచి మామూలుగా అయితే బయలుదేరతారు కానీ ఆయన రెండు గంటలకే వస్తారు అన్నప్పుడు భోజనాలు ఏర్పాట్లు ఎక్కడ అనుకోలేదు తక్కువ అవుతాయా ఏంటని మేమందరం కూడా చాలా కంగారు కానీ ప్రతి ఒక్క మండలం నుంచి ప్రతి ఒక్క నాయకుడు మా ఊర్లో మేమే భోజనాలు పెట్టుకొని బయలుదేరుతున్నామమ్మా నువ్వు ఎటువంటి టెన్షన్ పెట్టుకోకు సారు దిగే టైంలో మేమందరం కూడా భారీ స్థాయిలో వస్తామని నా కార్యకర్తలు నాకు మాట ఇచ్చినారు మాట మీద నిలబడి భారీగా రావడమే కాకుండా మళ్ళీ శోభా నాగరెడ్డి గారిని భూమా నాగరెడ్డి గారిని గుర్తుకెచ్చేలాగా కార్యకర్తలు అందరు పనిచేయడం అనేది నాకు తెలిసి ఇటువంటి అదృష్టము ఇంకొకడికి ఉంటుందో లేదో తెలియదు కానీ నాకు మాత్రము ఆ అదృష్టాన్ని నా కుటుంబంకి దక్కింది అంటే అది కేవలము కార్యకర్తలు నాయకులు పెట్టిన భిక్ష అని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది బహిరంగ సభ ఏర్పాటు చేయడము నా కెరీర్ లో మొదటిసారి ఎన్నో నేర్చుకున్నాం రేపు పొద్దున వచ్చే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ అన్న గారు కానీ ఆలగడ్డ ప్రాంతంకి వచ్చినప్పుడు ఇంకా భారీగా ఎటువంటి చిన్న చిన్న పొరపాట్లు జరగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకోవడానికి మేమందరం కూడా ఇప్పుడు నాయకులందరం కూడా సిద్ధమైనామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటున్నాం వైఎస్ఆర్ సిపి నాయకులు చేసే అరాచకాలు కావచ్చు వైసీపీ గూండాలు రౌడీలు చేసే దౌర్జన్యాలు కావచ్చు ఈరోజు ప్రజలందరూ కూడా చిరాకు వచ్చేసింది విసుగు పుట్టింది తప్పకుండా మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం రావాలి రాకపోతే అసలు భవిష్యత్ అనేది రాష్ట్రానికి ఉండదని చాలా స్పష్టంగా ప్రజలందరూ కూడా నిర్ణయం తీసుకున్నారు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ విలువ తెలిసి వచ్చింది కాబట్టి ఇంత పెద్ద భారీ స్థాయిలో సార్ ఎక్కడికి పోయినా కూడా కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతున్నాయి మా అందరికి కూడా నమ్మకం ఉంది ఈసారి ప్రజలు తప్పకుండా పనిచేసే వాళ్ళకి వాళ్ళ కోసం పలికే వాళ్ళకి వాళ్ళ కోసం కష్టపడే వాళ్ళకి ఓట్లు వేస్తారన్న నమ్మకము మా అందరికి కూడా ఉంది ఎందుకంటే మొన్న చూస్తాం సభలో ఏదో వెహికల్స్ పెడితే రావడము ఏదో తుఫాన్ పనులు పెడితే రావడమో కాదు ట్రాక్టర్లు ఎక్కిచ్చినారు లారీ లెక్కొచ్చినారు బస్సు లెక్కొచ్చినారు ఎప్పుడో నాకు పైన ఉన్న నాయకులు కొంతమంది చెప్పారు అప్పుడెప్పుడో ఆ కాలంలో చూసాం లారీలెక్కి రావడము లారీలెక్కి ప్రజలు మహిళలు పెద్ద స్థాయిలో రావడం అనేది ఇప్పుడు జరిగిన మీటింగ్లలో ఎక్కడ జరిగిందో తెలియదు కానీ మొన్న బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వచ్చినారు ఇది ఒక టీం వర్క్ పార్టీ తరపు నుంచి జిల్లా నాయకుల తరపు నుంచి మా తరపు నుంచి మండల స్థాయి లీడర్ల నుంచి ప్రతి ఒక్కరూ కదిలి రావడం వల్లనే ఇది విజయవంతం చేయగలిగినాం అందరు సహకారం ఉంది ఈరోజు చాలా చాలా గర్వంగా ఉంది చాలా ఆనందంగా ఉంది మా నాయకుడికి ఆలగడ్డ ప్రాంతంలో ఆ విధంగా స్వాగతం పలకడానికి అదృష్టం దక్కినందుకు నాకు చాలా చాలా ఆనందంగా ఉంది సార్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు మామూలుగా ఆయన షెడ్యూల్ ప్రకారము మామూలుగా మా ప్రోగ్రామ్స్ మేము మార్చుకోవడం జరుగుతున్నాయి తప్ప ఆలగడ్డ కోసము చంద్రబాబు నాయుడు గారు ప్రోగ్రామ్ షెడ్యూలే మారిందంటే ఇంకా దానికి మించి ఇంకేం కావాలా మామూలుగా అయితే సార్ రెండు గంటలకు వచ్చినారు కల్లా హెలికాప్టర్ ఎక్కి వెళ్ళిపోవాల కానీ ఆయన ప్రజల ఉత్సాహం చూసి ప్రజల్ని చూసి ఆయన స్పీచ్ గంట సేపు ఉంటే ఇంకా అరగంట సేపు ఎక్స్ట్రా మాట్లాడి పైలట్లు అందరూ కూడా మళ్ళీ సమయం ఎక్కువ అవుతే హెలికాప్టర్ ఫ్లై అవ్వాలంటే మళ్ళీ రిటర్న్ వెళ్ళాలంటే ఇబ్బందిగా ఇబ్బందిగా ఉంటుంది తొందరగా పూర్తి చేయమని మూడు సార్లు గుర్తు చేసినా కూడా ఆయన మాట్లాడుతున్నప్పుడు ప్రజల కోసం ఇంకా టైం స్పెండ్ చేసి ప్రజలతో ఇంకా మమేకమయ్యి ఆయన ఇంకా ఆయన టైం తీసుకొని మాట్లాడడం జరిగింది హెలికాప్టర్ ఫ్లై అవ్వడానికి టైం అయిపోయింది ఇంకా వెళ్ళడానికి కుదరదు అని చెప్పి పైలట్లు చెప్పినప్పుడు నవ్వి వ్యాన్ లో కూర్చొని బై రోడ్ సారు హైదరాబాద్కి వెళ్ళిపోవడం జరిగింది ఇంకా దీనికి మించి ఆనందము అదృష్టము ఇంక ఎవరికి ఉంటుందని చెప్పి కూడా మేమందరం కూడా భావిస్తున్నాం మేమందరం కూడా ఎంతో ఉత్సాహంగా ఉంది ఎందుకంటే ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత పెట్టే ఈ సభ విజయవంతం కావడం ఒకటి కల్లారా మా నాయకుడిని చూసుకోవడం ఆలగడ్డలో అడుగు పెట్టి సారు మాట్లాడడం అనేది కూడా మా అందరు కూడా చాలా హ్యాపీగా చాలా సంతోషంగా ఓపెన్ గా ఓపిక్ గా సేపు ఉండి మాట్లాడంటే దానికి మించి మాకు ఏం కావాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి దీన్ని డిస్టర్బ్ చేయడానికి కూడా చాలా మంది ప్రయత్నం చేస్తున్నారు వీలైన బిల్చరా అని చెప్పి తప్పుడుగా ప్రచారం చేయడం జరిగింది కానీ ఏం చేసినా ఏం చెప్పినా ప్రజలు ఇంకా భారీగా ఆ న్యూస్ వేయడం ఒక విధంగా నాకు మంచిదే అయింది ప్రజల కార్యకర్తలు అందరికీ ఇంకా కసి వచ్చింది ఇంకా పట్టుదల వచ్చింది దీని ఇంకా విజయవంతం చేయాలని చెప్పి తప్పుడుగా వేసిన న్యూస్ల వల్ల ఇంకా ఐదారు వేల మంది ఎక్కువే వచ్చిందరే తప్ప ఎక్కడ కూడా తక్కువ కాలేదు ముఖ్యంగా జనసేన పార్టీ వాళ్ళందరికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటున్నాను చాలా బ్రహ్మాండంగా మీరందరూ కూడా కదిలి రావడము నాకు సపోర్ట్ చేయడము చంద్రబాబు నాయుడు గారి సభని విజయవంతం చేసిన జన సైనికులకి అందరికి కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారి అరెస్టు నంద్యాల ప్రాంతంలో జరిగింది ఇంకా ఎవరు మర్చిపోలేదు ఆ రోజే చెప్పినాం మేము ఇక్కడ దీక్ష కూడా చేయడం జరిగింది ఆ మన దీక్ష చే చేయడం జరిగింది అప్పుడే చెప్పినాం నంద్యాల జిల్లా నుంచే పతనం మొదలవుతుంది అది ఆలగడ్డ నుంచి మొదలవుతుందని చెప్పి గట్టిగా మేమందరం కూడా నమ్ముతున్నాము తప్పకుండా వైఎస్ఆర్ సిపి నాయకులు చేసే అరాచకం మా అందరి మీద కార్యకర్తల మీద చేసే అరాచకం ఒక ఎత్తే అయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి వాళ్ళ చావుని వాళ్ళే కొని తెచ్చుకున్నారని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్క కార్యకర్తకి ప్రతి ఒక్క కార్యకర్తకి మీరు చేసిన దానికి జీవితాంతం నేను రుణపడి ఉంటాను మీకు తప్పకుండా సేవ చేసే భాగ్యము ప్రతి జన్మలో దక్కాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క కార్యకర్తకి నేను చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను